సీతాదేవి నిమిత్తము నీవేమైనా పోగలవా?
ఎక్కడికి చెప్పయా? తను దుంకుతాను.
అవును నాయన, సముద్రముల ఆవలగట్టున.
సముద్రాలంటే ఎన్నో చెప్పయా, ఎన్నైనా కానీ దుంకుతాను.
ఎన్ని దాటగలవు?
నీవు ఎన్ని చెప్తావు చెప్పయా నువ్వు?
సప్తాని 7 సముద్రములు.
ఏడు కాకపోతే 20 ఉన్నిలేవయా, 24 ఉన్నిలే, ఆ 4 30 ఉన్నిలేవయా.
పోతావా నాయన?
ఓ ఓ పోతాను.
పోతావా?
చూడయా, ఏతాఫలం చెట్లు ఏతాఫలములన్నీ దులిపిండే నా కొడుకు నేను. చింతకాయలు ఒకటి కూడా లేకుండా పెందులే దులిపేసిండే నా కొడుకు నేను.
శభాష్, వీరుడవే. అయితే దాటుతావా?
పోతాను కానీ సముద్రాలంటే ఏంటి అవి?
సరే. మరే జలాశయం ఉంటున్న చూడు.
అంటే మనము తాగే నీళ్ళు అంతేనే. చెమ్మైనా తాగుతానే చక్కెర పోసుకొని.
తాగేది కాదురా, దాటిపోయేది.
ఓ దాటుతానయ్యా, ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మ లేక 3 కొమ్మలు దుంకుతాను.
శభాష్, వీరుడవే. నీవు పోతావో లేదో.
ఒక్కొక్క సముద్రము ఎంత ఎరుపున్నాయో చెప్పాయి.
ఒక్కొక్క సముద్రము 12 ఆమడ.
12 అంటే ఆమడంటే ఎన్ని కిలోమీటర్లే?
ఒరే 12 ఆమడలు, ఆమడలు తెలియవురా.
అంటే బులకాయల కోట అంత ఉంటుందా?
దుర్మార్గుడా, అంటే ఇంకా దూరమే ఉంటుంది.
మాదనపల్లి తక్కువ ఉంటుందా? ఉన్నిలే బాయకండ్లైనా దుంకేస్తాను.
శభాష్. ఒరే పోతావా?
పోతాను. పక్కిరెడ్డి గారు తెల్లారిపోతాను. పక్కిరెడ్డి గారి పలికే
ఒరే సముద్రాలు దాటమంటే నీవు ఎక్కడ పోతావురా?
అయినా దాటుకుంటానే. నువ్వు అడ్డం రాగిలి బండి దాటుకోకపోతే అప్పుడు ఏరా నా కొడకాను.
ఒరే వెధవా, నీతో నాకు కష్టముగా ఉన్నది.
చూడు ఏంటివి
ఈ 7 సముద్రాలు.
ఒక్కొక్క సముద్రం 12 ఆమడలు, 12 కాకపోతే 32 లేవయా?
శభాష్, ఇదిగో ఈ తాంబూలం తీసుకో.
ఏంటికది
తీసుకొని శ్రీరాముల దగ్గరికి పోయినా అక్కడ మన స్వామివారు అనుమతి ఇస్తున్నాడు, అది తీసుకొని పోవాలి.
ఉండనే కానీ సముద్రాల్లో నీళ్లు లేకపోతే పోతాడయా.
నీళ్ళు లేకుండా పోతాడు.
మనకు దిగ వంకుని చూడే అట్లుంటే పోతాడయా. నిన్ను నేను బొడుతున్నా కూడా దగ్గర నా చేత కాదు.
ఓరే వెధవా, సముద్రాలంటే కొండలైనా గిరులైనా పర్వతాలైనా మునిగిపోతాయి.
అంటే చెట్లు
మునిగిపోతాయిరా.
అయితే ఏతాఫలం చెట్లు
ఒరే, కొండలే మునిగినప్పుడు ఉంటున్నావా?
చిన్న చిన్న గుండ్లు అయితే నా కదయో.
మునిగిపోతాయి. ఓరి దుర్మార్గుడు, నేనేమో అనుకున్నాను కదరా. ఒరే వెధవా,
వాయ్ సిగ్రీవా వాయ్ వాయ్ సిగ్రీవా వాయ్. అబ్బా ఏంటి ముండా కొడుకు చేపలు పగలు పెట్టేసేట్లేనా?
వెధవా, ఏమిరా?
ఏంది నాకు మాట్లాడితే సిగ్రీవా సిగ్రీవా అంటా ఉంటే నాకు కనికట్టలు బాగా దెంగుతా ఉండవు.
ఒరే, వాయిస్ వలె కొట్టుకుంటున్నావు కదరా.
అంటే సంపకే చూసి సంపకు పడుతుంది వాసిని చూసుకోవడం అంటున్నావా?
అది కాదురా, కాకి వలేరుస్తున్నావే.
ఏం చిక్కనా కొడుకయ్యాడు నేను కాకే నేను కాదయ్యా. ఈ ఊర్లో నాకు ముండమంచిగా పెట్టినారు నాకు
ఏమి
ముండమంచి.
ముందర మనిషి అంటే పెద్దవాడు.
ఓ అబ్బా పట్టనికి నువ్వు నిలబడ్డా నక్క పిల్లోళ్ళు ఆడోళ్ళు మగవాళ్ళు ఆడోళ్ళు పిల్లోళ్ళు ముసలోళ్ళు అంతా నక్క ఎగిరెగిరి వేసేస్తాము అన్నాడు నాకు. బస్టాండ్లో నిలబడితే పట్టనికి నాకు మొగం పగలు నాకు.
ఎందుకు?
ఓ చేస్తా ఉన్నాడయ్యా, నేను చావు దగ్గర నిలబడతా ఉన్నానా? ఏం చదువుకుంటే నా కొడుకేనా నువ్వు?
ఎవర్రా?
కాదు ఏందో అందరికీ ఇస్తా ఉన్నావే.
తాంబూలం ఇచ్చేది కాదు,
నాకు రొంటే నేను కొత్త కొత్తగా పోతాను కానీ తేవయ్యటంట.
ఇచ్చేది కాదురా.
అది ఇస్తేనేమయ్యా ఇంత గట్టి మంచి నువ్వేమన్నా నేనేమన్నా పెద్దగా పెడతాను ఆటును వట్టేవయ్యా అంటున్నాను.
తాంబూలం ఇచ్చేది కాదు,
ఏం పర్వాలేదు కానీ వేసుకుంటా కానీ ఒక్క పేరు నన్ను వచ్చేవయ్యా.
ఇచ్చేది కాదురా. ఒరే బెత్తవా, ఇచ్చేది కాదురా.
అయ్యబ్బా ఏం ఇంత కాదయ్యా, నీ పేరేం పేరు?
నా పేరు సుగ్రీవరాజు.
అంటే ఉద్దరగానే బతుకుతా ఉన్నావు నువ్వు. అక్క నా కొడుకులు కొంపల మీద నుంచి కిటికీలు దూరే నా కొడుకుల మీద మీ కాటికి తట్టుకోలేకుండా వాడిని అక్క మా మిర్చులు కొట్టుకుంటే పోయా కిటికీలకు. మీ వంగిచాలు ఆడిపించుకొని టెంకాయలన్నీ దొబ్బేసి నా కొడుకుల మీద.
ఎవరి వంశంరా?
మా వంశమే లేవయ్యా, నువ్వు ఎంత ఎగిరి పడతాండావు.
దుర్మార్గుడు, ఎవరికంటున్నావు వీడు?
కాదు నీ ఎంత తోనికి నేను మనమన్నా మాట్లాడుతాను. మా మామ ఉన్నాడు శ్రీనాథులో, మా మామ కందుకూరు శ్రీనాథులో
శ్రీనివాసులు.
ఇప్పుడు నువ్వు నిలబడరా, పడ్డానికి దాకా నేను అంటాను అన్నాడు. కొంచెం ఆ కచ్చిపూడి మొద్దులు కొన్ని పెట్టు.
ఏ నీకు ఆయుముడి ఉన్నది.
నీకే కొన్ని లేవయ్యా వాయే. కాదయ్యా, తమలపాకు ఉన్నటువంటి ఏవయ్యా అంటే వాయి గురిందంటావా నాకు. నీకెంత కావాలో బట్టానికి రావయ్యా, వాని అక్క కట్ల కట్టలు వీకెత్తా చేయి పెట్టి నేను.
ఒరే వెధవా, ఇచ్చేది కాదురా.
వాడి నువ్వు మాట్లాడలే ఇంత గట్టి ముందా కొడుకు అన్నా నువ్వు. సున్నవన్న రెండు పెట్ట. అబ్బా, నీ అక్క చేసిన మగం బగలింది తగ్గినా. అబ్బా, ఇచ్చినావు లేకపోతే ఎర్రగైంది కానీ ఇంకేం ఏమన్నా ఒక పక్కన ఎర్రగా చేసేసినావు.
రారా ఇస్తున్నాను.
ఇంక పాట నేను వద్దులే, ఇంకేమన్నా మగం బగలు దెంగుతాండవు.